సభాపతి గారు గంజాయి గురించి తెగ మాట్లాడేశారండి అని రాస్తారు పేపర్ పేపర్ వెనకాల చెప్పింది మర్చిపో రాయలేదు. మిమ్మల్ని పేపర్ ఏంటంటే అర్థం ఏంటంటే విమర్శించవచ్చు తప్పు ఉంటే, ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాలి. పేపర్ అంటే ప్రజల్ని డైవర్ట్ చేయకూడదు, ప్రజలను డైవర్ట్ చేయడం కాదు, ప్రజల మైండ్ని డైవర్ట్ చేయడం కాదు. నేను మాట్లాడిన మాటల్లో వెనకాల బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎందుకు మాట్లాడారు, ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది అన్న విషయం మీకు గ్రహించాలి. ఏంటి స్పీకర్ గారు గంజాయి గురించి తెగ మాట్లాడేశారు, గంజాయి గారి గురించి అంత ఇంట్రెస్ట్ ఏంటంటే రాస్తారు. అంటే అది ఇవన్నీ కూడా సరే రాసుకుంటూ రాసుకుని ఇలాంటి నేను లెక్క చేయను. కానీ ఈవేళ మీరు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీ అందరికీ, అలా కలెక్టర్ గారు వచ్చి స్వయంగా వచ్చారు, జేసీ గారు వచ్చారు, మన ఎస్పీ గారు, మన జిల్లా ఎస్పీ గారు వచ్చారు, మన రాజు గారు పెద్ద ఆయన తంగేడు ఎమ్మెల్సీ గారు ఎక్స్ఎమ్మెల్సీ గారు వచ్చారు, మన చిరంజీవి గారు కూడా ఎమ్మెల్సీ గారు వచ్చారు, రాజు గారు రాజుల అసోసియేషన్, అలాగే జనసేన నాయకులు, మన సర్పంచ్ గారు, అందరూ పెద్దలందరూ వచ్చారు, ఇక్కడ ఊరు పెద్దలందరూ వచ్చారు. ఇదే స్ఫూర్తితో నేను బ్రతికున్నంత కాలం అల్లూరి సీతారామరాజు గారి పండగ ఎప్పుడు ఇలాగే జరగాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ మేము సహకరించమని చెప్పి మీ అందరినీ మనస్ఫూర్తి కోరుకుంటూ మీదే సెలవు తీసుకుంటాను. Thank you అండి, thank you very much.
ధన్యవాదాలు సార్.
హలో, ఒక నిమిషం అమ్మా ప్లీజ్, మర్చిపోయాను. ఆడవాళ్ళు మన కలెక్టర్ గారు చాలా రోజుల నుంచి పనిచేస్తున్నారు, ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయిపోయింది, వెళ్ళిపోతున్నారు. చాలా నెమ్మదస్తులు, అన్ని విషయాలు ఏం చెప్పినా వినేవారు, చాలా సహకరించారు. వెళ్ళిపోతున్నది నాకు బాధగా ఉన్నప్పటికీ కూడా జిల్లా వాసులుగా మీ అందరి తరపున చిన్న సన్మానం చేయాలని చెప్పి డిసైడ్ అయ్యింది నేను. మీ అందరి మనందరి తరపున దాన్ని కలెక్టర్ గారు స్వీకరించవలసి కోరుతున్నాను.
అనకాపల్లి జిల్లా కలెక్టర్ అండ్ మెజిస్ట్రేట్ శ్రీ రవి పట్టన్శెట్టి గారు ఐఏఎస్ వారిని సత్కరిస్తున్నారు శాసన సభాపతి శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నూట ఇరవై ఏడవ మన్యవీరుడు శ్రీ అట్లు అల్లూరి సీతారామరాజు గారి జయంతి వేడుకల్లో భాగంగా ఈ పండుగను రాష్ట్ర పండుగగా నిర్వహిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం.
తదుపరి శ్రీ సూర్యనారాయణ రాజు గారిని కూడా తదుపరి సూర్యనారాయణ రాజు గారిని కూడా సత్కరించవలసిందిగా శాసనసభాపతి శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారిని కోరుకుంటున్నాం. శ్రీ సూర్యనారాయణ రాజు గారు మాజీ శాసన మండలి సభ్యులు. తదుపరి శాసన మండలి సభ్యులు శ్రీ చిరంజీవి గారిని సత్కరించవలసిందిగా శ్రీ అయ్యన్న పాత్రుడు గారిని ప్రార్థిస్తున్నాం. శ్రీ గణపతిరాజు సూర్య బంగారరాజు గారు క్షత్రియ సంఘం ప్రెసిడెంట్ వారిని కూడా సత్కరించవలసిందిగా కోరుతున్నాం. తదుపరి మురళీకృష్ణ గారు ఐపీఎస్ ఎస్పీ గారిని వారిని సత్కరించవలసిందిగా సార్ని కోరుతున్నాం. Joint collector Shrimati M Jahnavi I A S గారు అనకాపల్లి జిల్లా జాయింట్ కలెక్టర్ వారిని సత్కరించవలసిందిగా సార్ని కోరుతున్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భాషా సాంస్కృతిక శాఖ మరియు అనకాపల్లి జిల్లా యంత్రాంగం తరపున జిల్లా కలెక్టర్ గారు అయ్యన్న పాత్రుడు గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమం నిర్వహణ ఇక్కడ జరగడానికి ముఖ్య కారకులు శ్రీ అయ్యన్న పాత్రుడు గారు.